హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీకూర్మనాథుణ్ణి సాక్షాత్తు బ్రహ్మదేవుడే వచ్చి సుదర్శన మంత్రంతో ప్రతిష్ఠ చేస్తే అగ్నిజ్వాలలతో భయంకరంగా ప్రకాశిస్తున్నాడు శ్రీకూర్మనాథుడు. అంత భయంకరంగా ప్రకాశిస్తున్నటువంటి శ్రీకూర్మనాథుని చూసి దేవతలు సైతం మహాభయం భయకంపితులైపోయారు. అందుకని ఇంత భయంకరంగా ఉంటే స్వామి ఎలాగా అని శ్వేతమహారాజు ఆలోచించినటువంటి వాడై బ్రహ్మగారిని మహ బ్రహ్మ బ్రహ్మదేవ, గోపాలమంత్రంతో ప్రతిష్ఠించండి, ఆయన అందం చూడ చూడ చందంగా ఉంటుంది అని కోరితే అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీకూర్మనాథుణ్ణి గోపాలమంత్రంతో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశాడు. ఎప్పుడైతే గోపాలమంత్రంతో ప్రతిష్ఠ జరిగిందో స్వామివారు శ్రీకూర్మనాథ స్వామి చక్కటి శాంత రూపంలో దర్శనం ఇచ్చి బ్రహ్మగారికి ఆజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మ, నన్ను నారాయణ మంత్రంతో నాకు అభిషేకాలు జరిపించండి, సంకర్షణ మంత్రంతో నాకు వస్త్రాలు సమర్పించండి, వాసుదేవ మంత్రంతో ఏకహారతి, అనంత మంత్రంతో ధూపము, పద్మనాభ మంత్రంతో పంచహారతి సమర్పించవలసింది అని బ్రహ్మకు చెప్తే బ్రహ్మ స్వామివారిని అలాగే ఆరాధించారు.
అందువల్ల శ్రీకూర్మనాథుడే ప్రాకారాది దేవతాస్థాపనకి ఆజ్ఞ ఇస్తూ తూర్పున పార్వతీ సమేతంగా శివుణ్ణి, ఆగ్నేయ భాగంలో నరసింహుణ్ణి, దక్షిణ భాగంలో గోపాలమూర్తిని, నైరుతి దిక్కున వైకుంఠనాథుణ్ణి, వాయువ్య దిక్ వాయువ్యంలో వైష్ణవీ దుర్గ. మనం కూర్మ శ్రీకూర్మం వెళితే ఇవన్నీ మనం చూడొచ్చు ఆ గుడి లోపల. వైష్ణవీ దుర్గని, ఆమెకు ముందు భాగంలో విశ్వక్సేనుణ్ణి, తర్వాత అనంతుణ్ణి స్థాపించమంటే ఆయన అలాగే చేశారు. ఇప్పటికీ ఆ దేవతామూర్తులు మనకి శ్రీకూర్మంలో దర్శనమిస్తూ ఉంటాయి. తిలోత్తమట స్వర్గం నుంచి శ్రీకూర్మనాథుని పూజించడానికి వచ్చి అక్కడే ఉండిపోయిందిట. బ్రహ్మగారు స్వామికి నివేదించినటువంటి ప్రసాదం పాపం ఈ తిలోత్తమకి దొరకలేదు. ఎప్పుడైతే తిలోత్తమకి ఆ ప్రసాదం దొరకలేదో చాలా బాధపడిపోయింది స్వామివారి ప్రసాదం దొరకకపోతే. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తే ఆ దగ్గరలో వక్రాంగ మహాముని అని ఒక మహాముని ఉన్నారు. ఆ వక్రాంగ మహామునిని ఆశ్రయించింది తిలోత్తమ. ఆయన ఈ తిలోత్తమకి వక్రాంగ మహాముని నారసింహ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడు ఆవిడ ఆ తిలోత్తమ ఆ మంత్రంతో అక్కడ తపస్సు చేసిందండి. బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేసింది. ఆమె కాలి బొటనవేలు దగ్గర ఒక గుండం ఏర్పడింది. గుండం అంటే అందులో నీళ్లుంటాయి, కోనేరు అనమాట. ఆ గుండం ఏర్పడితే అందులోంచి శ్రీకూర్మనాథుడు నారసింహ రూపంలో ఉద్భవించి ఆవిడికి దర్శనమిచ్చాడు తిలోత్తమకి. తిలోత్తమ చాలా ఆనందపడిపోయింది. ఆనందంతో స్వామిని, స్వామి నువ్వు ఇక్కడ ఇదే రూపంతో వెలియవలసింది అని కోరితే స్వామి అక్కడ అలాగే వెలిశాడు. అందువల్ల ఆ కుండాన్ని నరసింహతీర్థము అని పిలుస్తారు. అక్కడ వెలిసినటువంటి స్వామిని పాతాళ నరసింహస్వామి అని అంటారు. అందుకని తిలోత్తమ తనకు ప్రసాదం లభించలేదు అని ప్రత్యక్షమైనటువంటి నరసింహస్వామినికి వివరిస్తే ఆవిడ యొక్క భక్తికి మెచ్చినటువంటి వాడై తన ప్రసాదము పైన తన యొక్క ప్రసాదము మీద శాశ్వత ఆధిపత్యాన్ని ఆవిడికి ప్రసా ప్రసాదించాడు. అప్పటి నుంచి కూడా స్వామివారి యొక్క ప్రసాదం అక్కడ తిలోత్తమే అందరికీ పంచేదిట. అయితే మనకి పద్మపురాణంలో శ్వేతగిరి మహత్యం అని ఉంటుంది. అది ముప్పై అధ్యాయాలు ఉంటాయి పద్మపురాణంలో ఈ శ్వేతగిరి మహత్యం. ఇప్పుడు మనం ఏదైతే శ్వేత చక్రవర్తి గురించి చెప్పుకున్నామో కథ దాని గురించి.
దాని ప్రకారం ఈ శ్రీకూర్మ క్షేత్రానికి వంశధారా నదీ తీరంలో శ్రీకూర్మశైలం అనేటటువంటి ఒక పర్వతం ఉండేది. ఇది ఆ పర్వతం శ్రీకూర్మనాథుడి యొక్క విరాట్ రూపము అనే నమ్మకం. ఈ క్షేత్రానికి దక్షిణంలో ప్రేతశిల అనేటటువంటి ఒక పర్వతం ఉంది. ఇక్కడ కౌటిల్య తీర్థం ఉంది. ఈ తీర్థంలో స్నానం చేసి చేస్తే ఈ ప్రేతశిల మీద ఉన్నటువంటి ఆ తీర్థంలో స్నానం చేసి ప్రేతశిల మీద ఉన్నటువంటి విష్ణుపాదాల మీద పిండ ప్రదానం చేసి కౌటిల్య తీర్థంలో పితృతర్పణ చేస్తే గయలో శ్రాద్ధం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందిట. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఎనిమిది తీర్థాలుంటాయి అక్కడ. ఆ ఎనిమిది తీర్థాల్లోని స్నానం చేసి శ్రీకూర్మనాథుని కొలవడం కొంతమంది ఆచారంగా పెట్టుకుంటారు. అక్కడ ఏమేమిటి తీర్థాలున్నాయి? చక్రతీర్థం ఉంది, నారద తీర్థం ఉంది, కౌటిల్య తీర్థం ఉంది, మాధవ తీర్థం ఉంది, నారసింహ తీర్థం ఉంది, కూర్మతీర్థం ఉన్నది, వంశధారా నది, లాంగలీ నది. ఇవి సముద్రంలో మూడు రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ ఈ క్షేత్రంలో ఉండి స్నానాలు చేస్తూ స్వామిని కొలుస్తూ ఉంటారు కొంతమంది. ఇక్కడ శ్రీకూర్మనాథుడి యొక్క క్షేత్రము పంచలింగ ఆరాధ్య క్షేత్రము. అంటే ఐదుగురు శివుళ్ళు క్షేత్రపాలకులుగా ఉంటారు శ్రీకూర్మనాథుడికి. తూర్పున వంశధారా సాగర సంగమ ప్రదేశంలో కళింగపట్టణంలో కర్పూరేశ్వరుడు, ఉత్తరంలో సింధూర పర్వతానికంటే సింగాపురా కొండ అంటారు, అక్కడ హటకేశ్వరుడు, పశ్చిమ భాగంలో నాగావళి తీరంలో శ్రీకాకుళ పట్టణంలో కోటీశ్వరుడు, ఉత్తరంలో దాన్ని పిప్పల తీర్థం అంటారు, ఇప్పిలి గ్రామం అంటారు, ఆ ఇప్పిలి గ్రామంలో సుందరేశ్వరుడు, శ్రీకూర్మ క్షేత్రంలో సుధాకుండ తీర్థంలో సిద్ధేశ్వరుడు వేంచేసి ఉంటారు. ఈ విధంగా ఐదుగురు శివుళ్ళు క్షేత్రపాలకులుగా ఉన్నటువంటి క్షేత్రం శ్రీకూర్మనాథ క్షేత్రం. ఈ శ్రీకూర్మ క్షేత్ర ముఖద్వారంలో భైరవుడు, ఆలయ ప్రాకారంలో అష్టదిక్పాలకులు కూడా క్షేత్రపాలకులై స్వామిని సేవిస్తూ ఉంటారు. ఈ ఆలయం దగ్గరికి మనం వెళ్ళి చూసినట్లయితే శ్రీకూర్మం ఆలయం యొక్క పెద్ద ప్రాకారానికి బయట శ్వేత పుష్కరిణి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పుష్కరిణి శ్వేత పుష్కరిణి అంటారు. ఇది కొన్ని ఆధారాల ప్రకారం క్రీస్తు శకం నాలుగో శతాబ్ది నాటికే ఈ ఆలయం అక్కడ ఉన్నది అని చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. అంటే అంతకు ముందే పురాణ కాలంలోదే, తర్వాత పునర్నిర్మాణాలు ఎన్నో జరిగాయి. ఈ ఆలయంలో ప్రతి శిల్పము కూడా ఒక అపురూపమైనటువంటి కళాఖండం అండి. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ స్తంభాలు, ఆ శిలాసంపద ఎంత బాగుంటాయో. ఎంతోమంది రాజులు వేసినటువంటి శిలాశాసనాలు శిథిలం అయిపోకుండా ఇప్పటికీ ఉన్నాయి. ఇవి కళింగ ఆంధ్ర చరిత్రకు అమూల్యమైనటువంటి ఆధారాలు. అత్యద్భుతమైనటువంటి వాస్తుకళ ఆలయం చుట్టూరా అలరారుతూ ఉంటుంది.
ఈ ఆలయ మండపంలో నూట ఎనిమిది రాతి స్తంభాలు అన్నీ కూడా ఏకశిలతో రూపుదిద్దుకున్నవే. ఒకదానికి ఒకదానికి పోలిక ఉండదు. నూట ఎనిమిదిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరువేరుగా ఉంటాయి. నూట ఎనిమిది ఏ ఒక్ ఏ రెండు ఒకలా ఉండవు. ఆ శిల్పులు ఎంత అత్యంత రమణీయంగా ఆ వాటిని మలిచారో కదా. ప్రతి ఆలయంలోనూ గర్భగుడిలో ఎదురుగా మూల విరాట్ ఉంటే, ఈ ఆలయంలో మాత్రం గర్భగుడిలో ఎడమవైపు గోడ మూలగా శ్రీకూర్మనాథుడి యొక్క అవతారంలో శ్రీ మహావిష్ణువు భక్తులకు సాక్షాత్కరిస్తారు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళితే అడుగు ఎత్తు, ఐదు అడుగుల పొడుగు, నాలుగు అడుగుల వెడల్పు కొలతలు కలిగినటువంటి ఒక రాతి పీఠం మీద శ్రీకూర్మనాథస్వామి వారి దర్శనమిస్తారు. రెండున్నర అడుగుల పొడుగు, అడుగు ఎత్తులో మొదట తల మధ్యలో మొదట తల మధ్యలో శరీరం, చివరగా పశ్చిమాభిముఖంతో తోకతో మూడు భాగాలుగా శ్రీకూర్మం కనిపిస్తుంది. మధ్య తక్కువ ఎత్తులో శిరస్సు కలిపి ఒకటిగా కనిపిస్తాయి. చివర తాటిపండి పరిణామంలో తోక వేరే శిలగా ఉంటుంది. విగ్రహమంతా కూడా దట్టంగా గంధం పూసి అలంకరిస్తూ ఉంటారు. గర్భగుడిలోకి భక్తులు నేరుగా వెళ్ళడం ఏ వైష్ణవ క్షేత్రంలోని కూడా భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించేటటువంటి సాంప్రదాయం ఉండదు, ఎక్కడా ప్రవేశింపనివ్వరు. కానీ ఆ వైష్ణవ సాంప్రదాయానికి సాంప్రదాయానికి భిన్నంగా కూర్మనాథ క్షేత్రంలో మాత్రం నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ దేవనర్తకైనటువంటి తిలోత్తమ నాట్య ప్రదర్శన చేసి స్వామివారి ప్రసాదం భక్తులకి ఇచ్చి ఇక్కడ ఇచ్చింది అని మనం గతంలో చెప్పుకున్నాం. అది స్వామివారి యొక్క ప్రసాదం యొక్క గొప్పతనం ఆ రోజున. అయితే ఇక్కడ చిన్న ఒక చిన్న విన్నపం ఏమిటంటే, ఆలయంలో శ్రీకూర్మనాథుడి యొక్క విగ్రహం పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తూ ఉంటుంది కదా. ద్వాపరయుగంలో శ్రీకాకుళంలో ఉమారుద్ర కోటేశ్వర లింగ ప్రతిష్ఠ చేశాడు బలరాముడు. శ్రీకాకుళంలో ఉమారుద్ర కోటేశ్వర లింగ ప్రతిష్ఠ చేసినటువంటి బలరాముడు శ్రీకూర్మానికి వచ్చేట. అక్కడ క్షేత్రపాలకుడైనటువంటి భైరవుడు బలరాముడిని అడ్డగించాడు. దాంతో బలరాముడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ భైరవుణ్ణి పట్టుకుని గిరగిరగిరగిరగిర తిప్పి విసిరిశాడు. ఇది తెలిసింది కూర్మనాథస్వామికి. తెలిసి బలరాముడికి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. అయినప్పటికీ కూడా తనకు జరిగినటువంటి అవమానంతో ఆగ్రహాగ్ని చల్లారనటువంటి బలరాముడు కూర్మావతారంలో ఆలయం భూమి మీద ఇంకా ఎక్కడా ఉండకూడదు అని శాపం పెట్టేట.
అందువల్ల ప్రపంచంలో ఇంకా ఎక్కడా కూడా కూర్మనాథ స్వామి వారి యొక్క క్షేత్రం ఉండదు. ఏకైక కూర్మనాథ స్వామి వారి యొక్క క్షేత్రం శ్రీకాకుళానికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీకూర్మంలో మాత్రమే. ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి అని మనం చెప్పుకున్నాం. శ్రీకూర్మంలో పుష్కరిణి యొక్క అడుగు భాగం నీరుతో కలిపినటువంటి మట్టి, అడుగులో ఉన్నటువంటి మట్టి తెల్లగా తల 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 తలలాడుతూ ఉంటుంది. ఒక మహర్షికి శ్రీకృష్ణుడు గోపికలతో సహా వచ్చి ఈ పుష్కరిణిలో జలక్రీడలాడుతూ కనిపించేట. అందువల్లే పుష్కరిణిలోని మట్టి తెల్లగా మారింది అని చెప్తారు. దీనిని గోపీచందనం అని కూడా అంటారనమాట. ఈ రకంగా ఇన్ని విశేషాలన్నీ చెప్పి శిష్యులకి వ్యాస భగవానుడు తన శిష్యులతో కలిపి శ్రీకూర్మనాథ స్వామిని ఆరాధించారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలరా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.